రాజయ్య గారు 2 నిమిషాలు మాట్లాడతారు, ఆ తర్వాత పోచంపల్లి గారు మాట్లాడతారు. డాక్టర్ రాజయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై రామన్న, జై కేసీఆర్, జై తెలంగాణ. ఈరోజు జనగాం జిల్లా పరిధిలో ఉన్న 12 మండలాలలో గెలిచిన మన సర్పంచ్లను, ఉప సర్పంచ్లను, అదేవిధంగా వార్డు మెంబర్లను, కొద్ది ఓట్లతో ఓడిపోయిన సర్పంచులు, కొద్ది ఓట్లతో ఓడిపోయిన వార్డు మెంబర్లు అందరినీ అభినందించాలనే ఉద్దేశంతో మన ప్రియతమ యువనేత, యువతకు ఆదర్శం, యూత్ ఐకాన్, మనందరినీ తెలంగాణలో మనందరినీ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించడానికి ktr రూపంలో ఒక అగ్గి నిప్పు కనుక కాంగ్రెస్ పార్టీని తగులబెట్టేందుకు ఈరోజు ktr రూపంలో మనందరినీ ఉత్తేజపరచడానికి ఇప్పటికే మొన్నటి ఎన్నికల్లో గ్రామ స్థాయిలో మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా రగులుకున్నది. అదేవిధంగా మళ్ళీ రిజున్వేషన్, మళ్ళా పునర్నిర్మాణం మొదలైంది, రీఛార్జ్ అయిపోయింది మొత్తం కూడా. ఎప్పుడు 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 ఎలక్షన్లు వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. అది ఎంపీటీసీనా, లేకపోతే జెడ్పీటీసీనా, లేకపోతే నా సామిరంగా గణపురంలో వచ్చే ఉప ఎన్నికనా అని తెలంగాణ మొత్తం ఎదురు చూస్తా ఉన్నది. దానికి నాందిగా రేపు గణపురంలో, జనగాంలో 2 మున్సిపాలిటీ ఎన్నికలు వస్తున్నాయి. మనము ఇక్కడి నుంచి మొదలుపెట్టి నా సామిరంగా జనరల్ ఎన్నికల వరకు, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసే వరకు కేటీ రామారావు గారి మార్గదర్శనంలో మనమందరం కూడా ముందుకెళ్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, నూతనంగా గెలిచిన మా సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లందరికీ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఒక పక్క ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీని బలోపేతం చేయాల్సిన బాధ్యత ప్రజలు మీకు ఇచ్చింది కాబట్టి ఉద్యమ బిడ్డలుగా, ఉద్యమకారులుగా, తెలంగాణ ప్రతినిధులుగా మీరందరూ కూడా ఆ ఊర్లో ఊరే కాకుండా మండలాన్ని మొత్తం కూడా గొప్పగా బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ పూర్వ వైభవం వచ్చేట్టు మీరందరూ కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.